Friends, KCR కూతురికి విషాదం తోపులాటలు. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేస్తూ అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, హైదరాబాద్ చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ వద్ద ఉధృతి నెలకొంది. గ్రూప్ 1 అభ్యర్థులు నిరుద్యోగులతో మాట్లాడేందుకు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత లైబ్రరీ వద్దకు వచ్చారు. అయితే కవితతో పాటు భారీగా జాగృతి కార్యకర్తలు వచ్చారు. అయితే సెంట్రల్ లైబ్రరీలోకి వెళ్లకుండా కవితను పోలీసులు అడ్డుకున్నారు. ఎందుకంటే లోనకి వెళ్ళడానికి ఆవిడ దగ్గర పర్మిషన్ లేదంటూ పోలీసులకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రోటోకాల్ ప్రకారంగా అయితే ఆమెను అడ్డుకోవడం జరిగింది. అప్పుడు కవితకి వాళ్ళకి తోపులాట చాలా ఎక్కువగా జరిగింది. ఈ క్రమంలో అక్కడ పోలీసులకు కవిత అనుచరులు కూడా నిరుద్యోగులకు కూడా మధ్య వాగ్వాదం కూడా జరిగింది. ఆ తర్వాత కాసేపటికి పోలీసులు కవితను లోపలికి వెళ్లేందుకు అనుమతి కూడా ఇచ్చారు. అయితే సిటీ సెంట్రల్ లైబ్రరీ ఆవరణలో కింద కూర్చుని నిరుద్యోగులతో కవిత మాట్లాడారు. దీంట్లో విషాదం ఏముందంటే ఈ తోపులాటలో కవితకి ఎటువంటి రెస్పెక్ట్ లేదు, ఎటువంటి మర్యాద లేకుండా కూడా అక్కడ పోలీసులందరూ కూడా అట్లా ఎటువంటి పరిస్థితుల్లో మీకు పర్మిషన్ లేదు, మాకు పర్మిషన్ రాలేదని చెప్పేసి అక్కడైతే చాలా వాగ్వాదం జరిగింది. ఆ విషయంలో అయితే చాలామంది కార్యకర్తలు అయితే మా కవితకి విషాదం జరిగిందని చెప్పేసి వాపోతున్నారు. Thank for watching friends.